చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి అంశం ఏమిటి అంటే అసలు మా రాశిని బట్టి లేదా మా పేరుని బట్టి ఎటువంటి వాహనం కొనుక్కుంటే మంచిది అంటే ఏ బ్రాండ్ ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అని అడుగుతున్నారు నిజంగా ఉంటుందా ఎందుకంటే మనకు చూడండి పాతకాలంలో గుడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన అంటారు గుడ్డు అప్పట్లో గుడ్లు అంటే ఏంటంటే మనకి రావు కావచ్చు గుర్రాలు కావచ్చు ఫ్యాంటి ఇప్పుడు మరేమిటి ఇప్పుడు మనకి వాహనాలు అయితే దీన్ని అసలు ఎలా చూడాలి మనకి చతుర్థ స్థానము అంటారు అంటే లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకుంటాం లేకపోతే రాశి తెలిస్తే రాశి నుంచి మీది ఏదైతే అయిందో మేషం నుంచి మీన వరకు నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు దాన్ని బట్టి అసలు మీ పేరు మీద వాహనం కొనొచ్చా కొనకూడదా కొంటే ఏ వాహనం కొనాలి ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అనేటువంటి అంశాలు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కలుగుతుంది దాని ద్వారా మీరు ఒక వాహనం కానీ గృహంగా కొనుక్కునే సమయము కొనుక్కున్న తర్వాత మీకు బాగా కలిసి ఎటువంటి రంగు నెంబర్ అనేది తీసుకోవాలి ఏ బ్రాండ్ తీసుకుంటే మంచిది అనేటువంటి మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్పింది నేను అయినప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్లంతా అమ్మవారిగా భావిస్తే తెలుసుకుంటారు తులవారి కనుక చూసుకున్నట్లయితే తులారాశి వారికి సర్వసాధారణంగానే కొంచెం లగ్జరీగా ఉండాలి బ్యాలెన్సింగ్గా గా ఉండాలన్న ఆలోచన ఎక్కువగా ఉంటూ ఉంటుంది అయితే వీళ్ళు ఎక్కువగా మీరు ఎప్పుడైనా చూడండి గమనించిన కారు స్ట్రాంగ్ గా ఉండాలని కోరుకుంటుంటారు లేదా మంచి కారు మంచి లగ్జరీ కాల్ సెకండ్ హ్యాండ్ అయినా తీసుకుందాం అనే ఆలోచనలు కూడా ఉంటుంటాయి వీరికి కాకపోతే నీట్గా ఉండాలి బాగుండాలనే లక్షణాలు ఉంటాయి అయితే ఇక్కడ వీళ్ళు ఎప్పుడూ కూడా ఒక వాహనం తీసుకునేటప్పుడు ఖచ్చితంగా అది కెరియర్ డెవలప్ చేసేలాగా ప్రొఫెషన్కి సంబంధంగా ఉండేలాగే తీసుకోవడానికి ఇష్టపడతారు కూడా తులవారు కనుక చూసుకున్నట్లయితే అయితే మీ యొక్క జన్మజాతకంలో శని బలంగా ఉన్నాడా చంద్రుడు బలంగా ఉన్నాడా చూసుకోవాలి శనిగనక బాగున్నాడు శని ఎక్కడ పాపగ్రహాలతో సంబంధం లేడు అని అనుకుంటే గనక తీసుకోబోయే రంగు బ్లూ ఆర్ బ్లాక్ కలర్స్ తీసుకోవచ్చు లేదా వైట్ తీసుకోవచ్చు గ్రీన్ కూడా తీసుకోవచ్చు చెప్పాలంటే మరి శని గనక బలంగా లేడు అలాంటప్పుడు మీ యొక్క జీవిత భాగస్వామి పేరు మీద తీసుకోవాలి ఇప్పుడు కూడా చతుర్థ స్థానం ఏదైతే ఉందో అది వాహనాలని తెలిపేటువంటి స్థానంగా చెప్తూ ఉంటారు మరియు ఆ యొక్క కారులో కూడా మీరు వెంకటేశ్వర స్వామి లేకపోతే కాలిక అమ్మవారిది అమ్మవారికి సంబంధించింది ఏదైనా పెట్టుకొని ముందు ఒక్కసారి నమస్కారం చేసుకొని ప్రారంభించినట్లయితే కూడా బాగుంటుంది అయితే వీళ్ళకి చాలా మటుకు నేను చూసినప్పుడు సంతానం కలిగిన తర్వాత నుంచే ఎక్కువగా వీళ్ళకి వాహన యోగం కానీ గృహయోగం కానీ కలుగుతూ ఉంటుంది సంతానం కలిగిన తర్వాత లేదా సంతానం విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళు ఏదైనా సంపాదించి పంపించడం వాళ్ళు ఒక్కోసారి వీళ్ళు కొంతమంది పేదవాళ్ళు కూడా ఉంటారు అందరూ గొప్ప వాళ్ళు లేదు కదా అలాంటప్పుడు కూడా వీళ్ళకి యోగం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ తులారాశి అనేటువంటిది బ్యాలెన్సింగ్ సైన్ కాబట్టి చాలా మటుకు వీళ్ళు ఏంటంటే లగ్జరీగా ఉండాలి చాలా గొప్పగా కనబడాలనేటువంటి లక్షణము చాలా నీట్గా ఉండాలి లక్షణం ఎంత ఉంటుందో బడ్జెట్ని కూడా అంత జాగ్రత్తగా ఎక్కువ అప్పులు పోకుండా ప్లాన్ చేసుకోవాలనేటువంటిది కూడా వీరికి ఉంటుంది అయితే మీ యొక్క పేరుని బట్టి ఏ బ్రాండ్ తీసుకుంటే మంచిది ఏ రంగు ఏ నెంబర్ అనేటువంటిది ఉంటుంది చూస్తూ ఉండండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి వర్గు అనేటువంటిది గృహానికి ఎలా అయితే వాడతామో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ ఒక వాహనం విషయంలో కూడా కొన్ని సంవత్సరాల తరబడి నేను రీసెర్చ్ చేసినప్పుడు అంటే ఒక పేరు గల వ్యక్తికి ఏ వాహనం తీసుకున్నప్పటి నుంచి అతనికి బాగా కలిసి రావడం జరుగుతుంది అది మెయిన్ బ్రాండా లేకపోతే అందులో సబ్బా అంటే మెయిన్ బ్రాండ్ అండ్ సబ్బు కూడా బాగా పనిచేస్తుంది అంటే ఎట్లాగా అంటే ఇప్పుడు మనకి చూడండి ఆ నుంచి అమ్మ లోపల ఉండే బ్రాండ్స్ అనుకోండి ఆ అంటే ఆడి ఈ అంటే ఇంకొక ఇంకొక బ్రాండ్ ఊ అంటే ఇంకోటి అట్లా అంటే మొదలక్షరం వచ్చేలాగా ఎగ్జాంపుల్ ఐ అనుకోండి ఇన్నోవా అట్లా ఏంటంటే ఆ నుంచి అమ్మహా అక్షరం లోపల మీ పేరు ఉందనుకున్న ఉదాహరణకి అప్పుడు మీరు మీ యొక్క తీసుకునే వాహనం ఆ నుంచి అమ్మహా లోపల వచ్చే బ్రాండ్ ఉండే వాహనము లేదా చచ్చాజా జా అక్షరాలు ఓకే జా అంటే జగ్వార్ ఉదాహరణ చెప్తున్నా అదేవిధంగా యారా లావా వా అంటే ఓల్వా ఇట్లా యా అంటే యాలో కూడా ఇతను వచ్చింది అనుకోండి ఎస్డి టూ వీలర్ అనుకోండి ఎస్డి బైక్ అలా మీరు తీసుకొని చూడండి ఖచ్చితంగా బాగుంటుంది అదేవిధంగా మనకి అష్టవర్గుల్లో మనం ఆ వర్గు గురించి చెప్పుకున్నాం ఇప్పుడు ఒకవేళ కాకా కాకా అక్షరాలతో మీ పేరు ఉందంటే కళ్యాణ్ కావచ్చు ఇంకా అంటే గంగాధర్ కావచ్చు జ్ఞానేష్ కావచ్చు ఇట్లా ఉందనుకోండి ఉదాహరణకి మీ పేరు అప్పుడు మీరు కక్కగా గ స్వర్గులో ఉండేటువంటి అక్షరాలు గల వాహనం తీసుకోవచ్చు లేదా శేషాసాహా సాహ లావా షే అంటే సుజుకి వెహికల్ ఉంది అట్లా అనమాట వా అను కొన్ని విఐఆర్ టీవీఎస్ విచ్చుస్ ఉంది ఇప్పుడు ఇవాళ రేపు వాక్స్ వ్యాగన్లో అట్లా ఉదాహరణకి చచ్చా జాజా అక్షరాల్లో మీ మొదటి పేరు ఉంది మొదటి అక్షరంలో మీ పేరు ఉందంటే చూ చందన్ చందన అది స్త్రీకైనా పురుషుడికైనా ఒకటి ఎవరు తీసుకుని గుర్తుపెట్టుకోండి అలా ఉన్నప్పుడు మీరు తీసుకునే వెహికల్ చచ్చ అక్షరాల్లో ఉండేటువంటిది ఇంకా అంటే దాన్ని మేము చెప్పినట్టుగా జగ్వర్ కావచ్చు అదేవిధంగా శేషాసాహా లేదా ఆనుంచమ్మ వరకు అంటే ఆడి అట్లా అనమాట ఇప్పుడు అదే కనుక ట అక్షరాల్లో మీ పేరు ఉందనుకోండి ఉదాహరణకి అంటే ట మీ అందులో మీ పేరులో మొదటి అక్షరం అది అయింది అప్పుడు మీకు పప్ప ప మా అనే అక్షరాలు గల వెహికల్ అంటే మా అంటే మెర్సిడిస్ ఉంటుంది కదా అట్లా అదేవిధంగా అమ్మహ లేదా కక్క గగ అక్షరాలు కా అంటే ఏంటి కియా వెహికల్ అట్లా అదేవిధంగా మీ ఎగ్జాంపుల్ మీ పేరు తత్త దరణ నా పేరే నానాజీ పట్నాయక్ అనుకుందాం ఇప్పుడు నాకు తత్త అక్షరాల్లో ఉండేటువంటి పేరుగల వెహికల్ కానీ లేకపోతే యారాలావా లా అంటే లెక్సస్ ఉంది వా అంటే ఓల్వా ఉంది అట్లా లేదా కక్క గక్క అక్షరాలు కా అంటే కియా ఇంకా అంటే సంథింగ్ దానికి ఏదైనా ఒక పేరు వస్తుంది కదా అట్లా ప్లస్ అదే కాకుండా మనకి చచ్చ జజ్జ అక్షరాల్లో ఉండేటువంటిది ఏదైనా వెహికల్ కూడా తీసుకోవచ్చు ఇక అదేవిధంగా మీ పేరులో మొదటి అక్షరం కనుక పప్ప బాబ్బమ్ మా అక్షరాల్లో ఉందనుకోండి పా అంటే బనీంద్ర మా అంటే మధుకర్ మధు ఇట్లాంటి పేర్లు ఉన్నాయి ఉదాహరణకి అలాంటప్పుడు మీరు పాప బాబా మా అక్షరాల్లో ఉండేటువంటి వెహికల్ తీసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది అదేవిధంగా శేషాసాహ మొదట అక్షరం ఉండాలి వెహికల్లోని అండ్ చచ్చా అక్షరాలు లేదా టట్టా నా అక్షరాల్లో ఉండే వెహికల్స్ మీకు బాగా కలిసి వస్తాయి ఇక అదేవిధంగా మీ ఉదాహరణకి మీ పేరు గనక యా రా అక్షరాలు యా అంటే యాదగిరి రా అంటే రమేష్ అనుకుందాం ఉదాహరణ రమేష్ రావాలంటూ లేదు రాము కూడా రావచ్చు రాజు కూడా రావచ్చు ఉదాహరణ చెప్తున్నా యారాలావా అక్షరాలతో మీ పేరు ఉందనుకోండి అప్పుడు యారా లావా అక్షరాలతోనే ఉండే పేరులో ఉండే కారు అంటే రోల్స్ రాయరు రేంజ్ రోవరు ఇలాంటివి ఉంటాయి కదా అదేవిధంగా మహా వరకు ఉండే గల పేర్లు ఉండే వాహనము లేదా టడా కానీ తత్త తా నా కానీ అక్షరాలు ఉండేటువంటివి తీసుకోవచ్చు అక్షరం ఆ కారుకు ఆ పేరు ఉండాలి అదేవిధంగా శేషాసాహ శేషగిర్రావు ఇలా పేరు ఉంది ఉదాహరణకి చెప్తున్నా శేషాసా సా అంటే సావిత్రి సంతోష్ ఇలా ఉంటాయి కదా ఇలాంటి పేర్లు ఉన్నటువంటి వారికి శేషాసాహ అక్షరాలతో కనుక మొదలక్షరం ఏదైతే ప్రారంభమవుతుందో ఆ వాహనము అదేవిధంగా మీకు కాకా గాక్క అక్షరాలు అంటే మూడో వరకు అదేవిధంగా తాత తాత పాపా బాబామ్మ ఈ రకంగా మీరు ఆ నుంచ మహా వరకు మొత్తం అష్టవర్గులది మనం తెలుసుకుందాం అదేవిధంగా మరి న్యూమరికల్గా అని అనుకున్నాం న్యూమరికల్గా అంటే ఏంటి వన్ నెంబర్లో మీరు పుట్టారు ఉదాహరణకి అప్పుడు దీన్ని డెస్టినీ నెంబర్ ఏంటి అంటే వన్ నెంబర్ బర్త్ నెంబర్ అయితే డెస్టినీ నెంబరు పూర్తి అంటే డేటు మంత్ ఇయరు గనక తీసుకొని దాన్ని మొత్తం కూడేమనుకోండి ఒక నెంబర్ వస్తుంది అంటే ఏంటి వన్ మంత్ వన్ డే టు వన్ మంత్ అంటే టూ అయింది టూ థౌజండ్లో పుట్టారు మీరు అంటే ఏమవుతుంది జునాలు తీసేస్తే టూ అంటే ఫోర్ అంటే వన్ వన్ ప్లస్ వన్ టూ టూ ప్లస్ టూ ఫోర్ అంటే మీది డెస్టినీ నెంబర్ నాలుగు అవుతుంది బర్త్ నెంబర్ వన్ అవుతుంది ముప్పై సంవత్సరాల లోపల మీ వెహికల్ అయితే కనుక మీ డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ ఏది ప్రిఫర్ చేయాలంటే బర్త్ నెంబర్ ప్రిఫర్ చేయాలి కానీ డెస్టినీ నెంబర్ అప్పుడు లైఫ్ లాంగ్ మనకు వస్తుంది బర్త్ నెంబర్ కూడా పనికి వస్తుంది కానీ బర్త్ నెంబర్ కంటే డెస్టినీ డెస్టినే నెంబర్ ఇంకా బాగా పనిచేస్తుంది లాంగ్ ఉదాహరణకి మీకు డెస్టినీ నెంబర్ ఆ బర్త్ నెంబర్ వన్ అయింది అప్పుడు మీరు మీ కారు కానీ మీ కార్ నెంబర్ కానీ ఎంచుకోవడం ఎలాంటిది ఎంచుకోవాలి అంటే అంటే కొంతమందికి మరి లగ్నాలు ఇవన్నీ తెలియవు కదా ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది అలాంటప్పుడు మీరు వన్ నెంబర్ కానీ త్రీ నెంబర్ కానీ టూ నెంబర్ కానీ అదేవిధంగా వన్ టూ త్రీ నైన్ మీకు లక్కీ నెంబర్స్ అవుతాయి అంటే మొత్తం కూడిన లేకపోతే ఆ నెంబర్లు ఎక్కువగా ఉన్నాయి అయితే ఇందులో మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ప్లానెట్ బలంగా ఉందో తీసుకుంటే ఇంకా బాగుంటుంది ఒకవేళ టూ నెంబర్లో పుట్టారు మీరు ఉదాహరణకి భర్త డెస్ట్నీ అప్పుడు వన్ టూ త్రీ సెవెన్ నైన్ త్రీ నెంబర్లో పుట్టారు వన్ టూ త్రీ సెవెన్ నైన్ ఇక్కడ కూడా ఫోర్ నెంబర్లో పుట్టారు ఇక్కడ మాత్రం మారుతుంది ఎలాగంటే ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ ఎయిట్ కూడా మంచిదే ఫోర్కి ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అదేవిధంగా ఫైవ్ నెంబర్లో పుట్టారు అనుకోండి ఫైవ్ సిక్స్ ఎయిట్ ఫోర్ కూడా పనిచేస్తుంది అదేవిధంగా సిక్స్ నెంబర్లో పుట్టారు ఫైవ్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అనేది పనికి వస్తుంది ఒకవేళ సెవెన్ నెంబర్లో పుట్టారు ఉదాహరణకు అంటే సెవెన్ నెంబర్ బర్త్ అయింది పర్తాయింది రక్షణ నెంబర్ అయింది అప్పుడు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వన్ టూ త్రీ సెవెన్ నైన్ మీకు పనిచేస్తుంది అదేవిధంగా ఎయిట్ నెంబర్ అనుకోండి ఫైవ్ సిక్స్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది నైన్ నెంబర్ అనుకోండి వన్ నైన్ సెవెన్ టూ త్రీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ రకంగా మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తే ఈ రకంగా తీసుకోండి మీ పేరు తెలిస్తే ఈ రకంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది శ్రీమాత్రయనమహ